Why you covering you? ఇప్పుడు ఇక్కడ రేట్ల గురించి మాట్లాడతానండి. అదిగోండి అక్కడ దూరంగా అమ్మాయిలు అయితే నుంచొని ఉన్నారండి. గంటకి 30 రింగెట్లు, గంటకి 25 రింగెట్లు. మీకు ఇవన్నీ చూపించడానికి గల ముఖ్య ఉద్దేశం ఇక్కడ ఉన్నది ఉన్నట్టుగా మీకు చూపించాలి. ప్రపంచ దేశాల్లో ఎక్కడికి వెళ్ళినా
Inspired by the concept of Seni Junjung, which is an arrangement of betel leaves.
ఇప్పుడు మీరు చూసిన జనాలంతా కూడా నైట్ టైం సిటీని చూసి ఎంజాయ్ చేయడానికి వచ్చారండి. మనం వచ్చేసి మలేషియా రాజధాని కోలాలంపూర్లో ఉన్నాం. ఇక్కడ ఒక టికెట్ అయితే ఉంటుందండి, సిటీ టూరు నైట్ టైము 65 రింగెట్లు అనమాట. ఏంటంటే మనం టికెట్ తీసుకోవాలంటే సాయంత్రం బస్సు వెళ్తుంటే ఉదయం పూటే వచ్చి తీసుకోవాలండి. అప్పటికప్పుడు ఏంటంటే దొరకవు. చూస్తున్నారు కదా ఎంతమంది జనాలు ఉన్నారో. మనం టికెట్ అయితే తీసేసుకున్నాం.
ఈ టికెట్ వచ్చేసి ఈ కోలాలంపూర్ రాజధానిలో బుకిట్ బింతాంగ్ అనే ఏరియాలో తీసుకోవాలి. ఈ బుకిట్ బింతాంగ్ అనేది హార్ట్ ఆఫ్ the city అండి. ఇక్కడ ఎస్జీ వాంగ్ ప్లాజా కింద టికెట్స్ అయితే ఇస్తారు. ఈ టికెట్ మనం తీసుకోవాలంటే ఉదయం పూట రావాలండి. అంటే మనకి నైట్ 8ంటికి బస్సు స్టార్ట్ కాసేపట్లో, అంటే ఉదయం పూట రావాలి. లేదు అంటే ఒక రోజు ముందైనా వచ్చి తీసుకోవాలి. నేను ఆల్రెడీ మార్నింగ్ 8ంటికి వచ్చి తీసుకున్నాను కాబట్టి ఇప్పుడైతే రాగలిగాను. అప్పటికప్పుడు వస్తే కనుక టికెట్స్ అయితే ఉండవు, ఫుల్ డిమాండ్ అండి. ఎందుకంటే మీరు చూస్తున్నారు ఎంతోమంది ఫారినర్స్, వీళ్ళంతా కూడా ఏంటంటే నైట్ టైం సిటీ వ్యూవింగ్ ఎలా ఉండేదో చూద్దామని వచ్చారన్నమాట.
ప్రపంచ దేశాల్లో ఎక్కడికి వెళ్ళినా కానీ క్యూ పద్ధతి మాత్రం సరిగ్గా పాటించట్లేదు. పైన ఫ్రంట్ సీట్ దొరికితే బాగుండండి. అసలు ఎంతమంది ఫారినర్స్ వచ్చారో చూడండి. వాళ్ళు చెప్తున్నారు అవుట్ సైడ్ అని. పైకి వచ్చిన తర్వాత మళ్ళీ టికెట్లు చెక్ చేసుకుంటున్నారండి. ఒక సీటు ముందులా దాని వెనకమాల నేను ఖాళీ ఉంటే వచ్చేసాను.
మీకు చూపించడానికి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి
బస్సు అయితే స్టార్ట్ అయిందండి. ప్రపంచంలో ఉన్న టాప్ 10 టవర్లలో ఇది 7వ స్థానంలో ఉందంటండి.
Ladies and gentlemen, we have a
ఒక 5 నిమిషాలు మాత్రమే ఆపుతారంట. ఈ కేఎల్ టవర్ వెనకమాల మనం ఫోటో కావాలంటే దిగొచ్చు అంటండి. చాలామంది దిగట్లా, ఎందుకంటే కిందకెళ్ళి మళ్ళీ పైకి వస్తే సీట్లు ఉంటాయా ఉండవని గ్యారంటీ లేదు. బస్సులో ఉండి ఇట్లా ఫోటోలు దిగుతున్నారు అందరూ. బస్సు స్టార్ట్ అయిపోయిందండి. ఫస్ట్ ఫస్ట్ కేఎల్ టవర్ అయిపోయింది.
ఈ ఏరియాని లిటిల్ ఇండియా అంటారంటండి. అసలు ఆ మైక్లో చెప్తూ ఉంది, ఆ బస్సు అయితే ఆగట్లేదు, కదులుతూనే ఉంటుంది.
cultural, educational and religious.
అంటే మనం చూసుకుంటా వెళ్ళడమే. ఇక్కడ బిల్డింగ్లు ఇవన్నీ ఈ మాదిరిగా ఉంటుంది. సేమ్ మనకు ఒక మినీ ఇండియాలో ఉన్న ఫీలింగ్ అయితే కలుగుతుందని వాళ్ళైతే చెప్తున్నారు. ఇక్కడ షాపులు అవన్నీ కూడా చూసుకోండి, దాదాపుగా మన వాళ్ళే ఉన్నాయి. మీకు కెమెరాలో సరిగ్గా కనపట్లేదు కానీ ఎందుకంటే నైట్ టైం కదా, ఇంకా ఈ విధంగా అయితే ఉంటుంది లిటిల్ ఇండియా ఏరియా అయితే. ఈసారి వచ్చినప్పుడు మలేషియా ఇక్కడ పగల టైంలో ఈ ఏరియాని ఒక వ్లాగ్ కవర్ చేయడానికి ట్రై చేస్తాను.
7 నుంచి 10 నిమిషాలు అయితే ఇక్కడ ఆపుతారంటండి. అందరూ ఫోటోలు తీయడానికే వచ్చారండి. దీని పేరేంటో అడుగుదాం. నాకైతే నిజంగా ఈ సిటీ టూరు బొక్క అనిపిస్తుంది. అంటే నైట్ టైం ఇలా ఉంటుందిరా సిటీ అని తెలుసుకుందాం అనుకుంటే రావడమే, ఈ లైటింగ్లు అవన్నీ చూడడం. కానీ మెచ్చుకోవచ్చండి, ప్రతి చోట ఇట్లా లైటింగ్ పెట్టారంటే. ఇస్తానా నేగరా ఇక్కడ ఏంటంటే చాలామంది వచ్చి ఫోటోలు దిగుతున్నారు. నాకు తెలిసి ఇది కూడా ఒక ఇస్లామిక్కి సంబంధించి ఆ టైప్లో అయితే అయి ఉంటుంది. దాదాపుగా 45 నిమిషాల పైన అవుతుందండి వచ్చి. ఏదో సిటీలో అట్లా తీసుకొని వచ్చారు. సైడ్ అటు ఇటు బిల్డింగ్లు, మిడిల్లో రోడ్డు, ఇట్లా కొన్ని కొన్ని అట్రాక్షన్స్, మెయిన్ అట్రాక్షన్స్. అక్కడ కేఎల్ టవర్ దగ్గర ఆపారు, దాని పేరు చూపించా కదా, ఇక్కడ ఆపారు. దాని చరిత్ర కూడా చెప్తున్నారండి. బాగా మైక్ అనేది వాళ్ళు చెప్పే మైక్లో అంత క్వాలిటీగా వినపట్టలేదు, గరుగరుగ్గా ఉంది.
క్వాలిటీ లేదు బ్రో.
సో దానివల్ల అర్థం అవ్వట్లేదు.
లైక్ వాళ్ళ ప్రొనౌన్సియేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది బ్రో. వాళ్ళ ప్రొనౌన్సియేషన్.
ఇప్పుడు మీరు చూస్తున్న మెర్డేకా 118 టవర్ అండి. ప్రపంచంలోనే రెండో అతి ఎత్తైన బిల్డింగ్ అండి అది. ఫస్ట్ వచ్చేసి బుర్జ్ ఖలీఫా ఉంది, దుబాయ్లో ఉంటుంది. రెండోది ఇది. దీన్ని మెర్డేక్ 118 అంటారండి. 2016లో మొదలుపెట్టి 2023లో కంప్లీట్ చేశారు.
Ladies and gentlemen, we are now heading to our next destination, Merdeka Square.
2024లో open అయిందండి అది. మనం సిటీలో ఎక్కడి నుంచి చూసుకున్నా కానీ అదైతే కనపడిద్ది, ఎందుకంటే మరి ప్రపంచంలోనే రెండో ఎత్తు అయింది కదా, కనపడతా ఉంటుంది.
Merdeka Square is a historical site where Malaya declared its independence. This is a place where the Union Jack flag was lowered and it shows signs of wear and tear.
River of light అంట దీని పేరు. రివర్ ఆఫ్ నైటా, రివర్ ఆఫ్ లైటా?
500搞这东西。
ఇది ఒక ఏరియా అనమాట. ఈ ఏరియాని టైమ్ స్క్వేర్ అంటారు. అదిగోండి పెద్ద డిస్ప్లే భలే ఉంది. న్యూయార్క్లో ఉన్నట్టుగా, అదే అమెరికాలో న్యూయార్క్ సిటీలో ఉన్నట్టుగా ఇక్కడ కూడా మొత్తం పెడితే భలే ఉంటుంది.
And gentlemen, once again, this is our last stop for tonight, Sengkang Plaza, Bukit Bintang.
మనం ఎక్కడైతే బస్ ఎక్కామో మళ్ళీ ఇక్కడే దింపేశారనమాట. ఇంకా అయిపోయిందండి. ఇప్పటి వరకు చూశారు కదా. నాకైతే కనుక సిటీ నేను మంచిగా నైట్ టైం ఇంత ఛార్జ్ చేస్తున్నారంటే సూపర్ వ్యూవింగ్ ఉండిద్ది ఐదని అనుకున్నా. పర్లా వ్యూవింగ్ అయితే యావరేజ్గా ఉందని చెప్పుకోవచ్చు. కానీ ఇట్లా వస్తే కనుక ఆ లోపల ఆ బాక్స్ కాకుండా ఇదే తీసుకోండి, ఎందుకంటే ఓపెన్ ఎయిర్లో మంచిగా ఆ చల్లటి గాల్లో అలా బస్సు వెళ్తుంటే సిటీ మొత్తం చూడొచ్చు.
వీళ్ళు మన తెలుగు వాళ్ళే అండి. వీళ్ళకి ఎలా అనిపించింది అడుగుదాం. ఇప్పుడు వరకు మనం చేసిన night time ride bus journey మీకు ఎలా అనిపించింది?
నాకు బాగానే అనిపించింది భయ్య. కాకపోతే నేను లోపల కూర్చున్నా, మీరు ఓపెన్లో కూర్చున్నారు కాబట్టి మన ఇద్దరు పర్స్పెక్టివ్స్ వేరేలా ఉంటాయి. అండ్ నేను లోపల కూర్చున్నా కాబట్టి నేను ఏదో లైట్లని జస్ట్ లోపల నుంచి చూస్తున్నట్లే ఉంది కానీ ఎక్స్పీరియన్స్ చేయలేకపోయినా. సో మేము ఎల్లుండి మళ్ళీ బయట బుక్ చేసుకొని టికెట్ వెళ్దాం అనుకుంటున్నాం, అంటే ఓపెన్ ఏరియాలో కూర్చొని. సో లోపలైతే నేను ఏం సజెస్ట్ చేస్తా అంటే లోపల వద్దనే చెప్తాను నేనైతే.
వద్దని చెప్తారు.
That is my opinion.
మీకు వీడియో మధ్యలో చెప్పా కదా, మన తెలుగు అతను అయితే గుర్తుపట్టి వాళ్ళ ఇంటికైతే ఆహ్వానించారండి. కావున ఏంటంటే మరీ మరీ మొహమాటంగా రావాల్సిందే అని చెప్పి మొండిపట్టు పట్టారు. సో ఇంక బ్రదర్ కూడా మనతో పాటే ఉన్నారు కాబట్టి ఇద్దరం అయితే వెళ్ళిపోతున్నాం.
మనల్ని తీసుకొచ్చిన అన్న, అలాగే ఇక్కడ ఇంకా చాలా తెలుగు వారు ఉంటున్నారండి. ఒకరికొకరు సపోర్ట్గా సహాయంగా ఇక్కడే ఐకమత్యం కలిసి ఉంటున్నారు. డైలీ ఇలాగే తింటారంట. చూడండి, మనకి మంచిగా చాలా రోజులు అవుతుందండి ఫుడ్ తిని, నిజంగా చాలా బాగుంది.
అన్న డైలీ ఇలాగే తింటారా మీరు?
ఇలాగే ఇలాగే.
ఎవరన్నా వండింది?
అన్న
ఆ వండి ఆయన ఒకసారి కెమెరా చూపించండి అన్న.
అన్న వీరారెడ్డి అన్న.
రియల్
Credit goes to these two people.
ఇక్కడ కూడా మా టీం మెంబర్, ఇక్కడ కూడా మా
అన్న రాయలసీమ మీది?
నాది
గుంటూరు, గుంటూరు ఇక్కడ రాయలసీమ,
ఏంది అంత కారమా?
నాది అన్న. చాలా మంది అంటారు అన్న, ఎందుకు అట్లా అన్న?
అది గుంటూరు కారం అది.
నాకు మామూలుగానే ఉంది.
వామ్మో,
మీకు ఎట్లా కనిపెట్టినారన్న రాయలసీమ అనేసి?
ఇంత కారం వాళ్ళే కదండి ఎక్కువ తినేది. గుంటూరు అని అంటారు కదండి, కానీ గుంటూరు కాదు, రాయలసీమ వాళ్ళు ఎక్కువ కారం తింటారనమాట. ఇంకా ఏం లేదండి, మనం వెళ్ళి సబ్స్క్రైబర్ బిల్ ఇస్తే వెళ్ళాము, తిన్నాము, వచ్చాము. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నైట్ ఫుడ్, ఇక్కడ ఇదంతా నైట్ ఫుడ్. కొంచెం ముందరికి వెళ్తే పబ్బులు గట్రా డ్యాన్స్లు అయ్యి వేస్తూ ఉంటారు. మొత్తం చూపిస్తాను ఇక్కడ ఎలా ఉంటుంది అనేది. ఎందుకంటే నేనైతే ఆ వీడియోతో సాటిస్ఫైడ్ కాదండి. ఆ బస్సు అదంతా ఏదో ఎక్స్పెక్ట్ చేసా నైట్ అంటే ఉంటుంది ఐదని చెప్పి, అందుకని ఇది కూడా కవర్ చేస్తున్నా. ఇక్కడ ఏంటంటే అండి, శుక్ర శని ఆదివారాలు బాగా రద్దీగా ఉంటుంది. ఇది వచ్చేసి ఏరియా బుకిట్ బింతాన్ అనే ఏరియా అండి. ఈ సిటీ మొత్తానికి కూడా ఒక సెంటర్ అట్రాక్షన్ లాగా. ఈ ఏరియా నుంచి మనం ఎక్కడికైనా వెళ్ళడానికి ఈజీ యాక్సెస్ ఉంటుందండి. కావున ఏంటంటే ఇక్కడ మనకి నైట్ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. ఇది 10 రింగేట్లు అంటండి వాటర్ మిలాన్ జ్యూసు. ఏదైనా 10 రింగేట్లు. ఒక రింగేట్ అంటే 20 రూపాయలు, అంటే ఇది ఒక్కటి 200 రూపాయలు. ఇది మనం బయట తాగాలంటే మనకి జస్ట్ ఒక 2 రింగేట్లలో వచ్చేస్తుంది. మన పాత వీడియోలు చూసుకుంటే మనం 2 రింగేట్లో తాగిన రోజులు ఉన్నాయి, దానికన్నా ఎక్కువ క్వాంటిటీ. కానీ ఇక్కడ వచ్చేసి బాగా రేట్ అయితే ఎక్కువ ఉంది. అలాగే ఇక్కడ ఫుడ్లు అవన్నీ చూసుకోండి. What is this? Pig, pork. ఓ ఇదంతా పంది అంట, పంది మాంసం. యా, ఏంటో ఎలా తింటారా బాబు, ఇదంతా వింతంగా ఉంది. ఓకే, thank you. చేసుబా.
ఇక్కడ ఎక్కువ మందిని నేను గమనించింది ఏంటంటే బర్మా వాళ్ళు బంద్ చేస్తున్నారండి. <laughs> బర్మా అనగానే ఈయన చూశాడు మనకెళ్ళే. ఇక్కడ వాళ్ళ దేశం సిచ్యువేషన్ అంత బాలా, క్రైసిస్ అంటే వాళ్ళ దేశంలో గవర్నమెంట్ సరిగ్గా లేకపోవడం వలన అక్కడ వాళ్ళందరినీ కూడా చాలా వరకు చాలా గొడవలు జరుగుతున్నాయి. సిచ్యువేషన్లు బాలా, ఉద్యోగ అవకాశాలు ఇవన్నీ లేకపోవడం వల్ల ఏంటంటే ఇక్కడికే వచ్చి ఇంకా వాళ్ళు చిన్న చితగా పనులు చేసుకుంటున్నారు. చాలామంది ఏంటంటే టూరిజం వీసాల పైన వచ్చి ఇక్కడ ఇట్లా వర్క్లు అయితే చేసుకుంటున్నారు. వీళ్ళంతా కూడా బర్మా వాళ్ళే కనపడతారు మనకేంటంటే. వీళ్ళంతా ఈ మలేషియా, థాయిలాండ్, వియత్నాం, సింగపూర్ ఇటంతా వీళ్ళ ఫేస్ కట్లు ఒకటే కాబట్టి కనిపెట్టడం కష్టం. ఆఖరికి మన నేపాల్ వాళ్ళు కూడా ఇక్కడ పని చేస్తారు, వాళ్ళు కూడా ఇలా మాదిరిగానే ఉంటారు. ఇంకా ఫేస్ కట్లు కొంచెం కనిపెట్టడం అయితే కష్టం. ఇక్కడ ఏంటంటే అన్ని రకాల ఫుడ్లు అండి అక్కడ కనపడే మొత్తం ఉంటాయి. కానీ చెప్తున్నాను టూ మచ్ కాస్ట్ అండి. ఎందుకంటే ఇక్కడ ఇది వచ్చేసి టూరిస్టర్లకి ఎక్కువ మంది టూరిస్టర్లు ఈ ప్లేస్కి వస్తారు. చెప్పాక సెంటర్లో ఉందని. ఇది ఆక్టోపస్ అండి. What is this brother?
Squeeze, squeeze.
సుకువిత్. English squee
English squeeze. Yeah, SUP, squeeze. Yeah.
squeeze.
Yeah, S U, yeah.
This is octopus.
U, P.
Yeah yeah, ఇది స్క్వీజ్ అంట. అట్లా మనకేంటంటే మొత్తం కాల్చి రోస్ట్ చేసి ఇస్తారు. ఇది ఆక్టోపస్ అండి. ఈ ఆక్టోపస్ కూడా మనకి ఆ విధంగా ఒక మసాలా లాంటిది వేసేసి రోస్ట్ చేసి ఇస్తారు. How much brother? 20 రింగెట్లు అండి, అంటే 400 రూపాయలు. ఇంక వేసేసి చేస్తున్నారు. ఎక్కడ చూసుకున్నా కానీ ఏరియాల్లో ఈ విధమైనవి అయితే కనపడుతూ ఉంటాయి. ఇక్కడ మలేషియాలో ఎక్కడ చూడని ఐటమ్స్ అన్నీ చూస్తూ ఉంటామండి, రకరకాల ఫుడ్స్. ఇదిగోండి ఇక్కడైతే what is this brother?
This one
ఓ ఇదిగోండి 400 రూపాయలండి ఇది ఒక్కటి. అంత అయితే ఉండదు, మనం వచ్చేదారిలో చూసాము, చాలా తక్కువ రేటు. ఇది కూడా 12 రింగెట్లు ఆరెంజ్ జ్యూస్. రేట్లు అయితే చాలా ఎక్కువ అండి ఇక్కడ, చెప్పాక టూరిస్టుల కోసం. కానీ ఏంటంటే అన్ని రకాల ఫుడ్లు ఒక చోట చూడాలనుకుంటే ఇక్కడికి రావడం. ఇవన్నీ కూడా పొటాటో, రకరకాల ఫుడ్లు. ఇంకా ఇది డురియాన్ ఫ్రూట్, పైనాపిల్కి పనసకాయకి. How much brother this one?
30. Okay, discount.
Okay 30 ringgit right?
30.
Okay 30 రింగెట్లు అండి, అంటే 600 రూపాయలు ఇది రెండు పీసులు. చాలా రేట్ ఎక్కువ ఈ డురియాన్ అనేది. Thank you brother. చేసుబా. నేను ఒకటి లేదా రెండు ఐటమ్స్ ట్రై చేద్దాం అనుకున్నాను ఇక్కడ, కానీ మన సబ్స్క్రైబర్ వాళ్ళ ఇంట్లో అయితే తినేశాను. ఈ నేనున్న ఏరియా బుకిట్ బింతాన్ అండి. ఇందాటి వరకు ఫుడ్ చూశారు కదా మీరు. నా వెనక మళ్ళీ చాలా కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి నైట్ లైఫ్ అనే పేరుతో. అవన్నీ కూడా మీకు ఎక్స్పోజ్ చేద్దామని అనుకుంటున్నాను ఈ వీడియోలో.
కొంచెం రిస్క్తో కూడుకున్నదే, ఎందుకంటే అక్కడ వెనక ఆఫ్రికా వాళ్ళు, ఇంకా చాలామంది థాయిలాండ్, కంబోడియా వీళ్ళంతా కూడా చాలామంది ఉన్నారు. అక్కడ ఏం జరుగుతుందో నాకు చెప్పడం కన్నా మీకు చూపిస్తే బాగుంటుందని అనిపిస్తుంది. నా వెనకమాల చూసుకుంటే అన్ని మసాజ్ పార్లర్లు. ఇంకా మలేషియాలో కూడా మసాజ్ పేరుతో అలాంటి కార్యక్రమాలు అయితే కొన్ని చోట్ల జరుగుతున్నాయండి. ఈ కోలాలంపూర్ సిటీ మొత్తానికి మెయిన్ ఈ బుకిట్ బింతాన్ అనే ఏరియానే. సో కాబట్టి ఇక్కడ నైట్ లైఫ్ ఇట్లాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ సెలూన్ షాపులు వచ్చేసి అర్ధరాత్రి 2 వరకు ఉంటాయండి. ఇక్కడ ఒక అతనైతే నిన్న వెళ్ళి హెడ్ మసాజ్ చేయించుకున్నాను. అతని దగ్గరికి వెళ్దాం. అతను బంగ్లాదేశ్ అతను, కొంచెం హెడ్ మసాజ్ మంచిగా చేశారు. ఇక్కడెక్కడ ఉండాలి షాపు, మరి ఉన్నాడో లేడో ఇవాళ. మనం ఇందాక వచ్చాం కదా ఫుడ్ స్ట్రీట్, ఈ ఫుడ్ స్ట్రీట్ లోపల చిన్న షాపు ఇదిగోండి, ఇదే షాపు. రారా వెళ్ళొస్తారా మళ్ళీ? బాయ్ నమస్తే. బంగ్లాదేశ్ హిందూ అనమాట. నమస్తే బాయ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బాయ్ ముజే ట్రిమ్ కరో,
కటింగ్ करेंगे,
కటింగ్ కర్తా. కటింగ్ కూడా చేయించేసుకుందాం అనుకుంటున్నా, పనిలో పని. వచ్చిన ప్రదేశంలో చేయించుకోవడం అలవాటు అయిపోయిందిగా. బాయ్ కటింగ్ ముజే అండర్ హెయిర్ కట్ మాలూమ్
कौन सा काटेंगे?
జాన్తే హై అండర్ హెయిర్ కట్ ఇధర్ ఇధర్
इधर भी थोड़ा थोड़ा काटेगा।
తోడా హెయిర్ కట్, ఈ ట్రిమ్మింగ్ ఒకేసారి చేయించేసుకుంటా, ఎందుకంటే రేపు వెళ్ళిపోతున్నాను, ఇంకా ఇవాళ లాస్ట్ రోజు నాది ఉంటారని. ఇంక ఇది లుక్. కొంచెం హెయిర్ పెరిగితే లుక్ పెరిగిద్దండి. అసలు చేయించుకోవడానికి రీజన్ ఏంటంటే నేను థాయిలాండ్లో స్ట్రైట్నింగ్ అనేది చేయించుకున్నానండి. అది వాళ్ళు బాగా డీప్గా చేశారు. నేను సింగపూర్లో హెయిర్ కట్ చేయించుకున్నప్పుడు కూడా వాళ్ళు లైట్ లైట్గానే కట్ చేశారు, కొంచెం స్ట్రైట్నింగ్ ఉండిపోయింది. దానివల్ల స్ట్రైట్నింగ్ చేయడం వల్ల ఏంటంటే హెయిర్ కొంచెం వీక్ అయిపోయింది. అక్కడ ఆ పార్ట్ వరకు మరీ వీక్ అయిపోవడం, జుట్టు ఊడిపోవడం ఇట్లా జరుగుతుంది. అందుకని ఏంటంటే దాని వరకు కట్ చేయించేసా. ఇక్కడ నుంచి పెరిగే హెయిర్ మొత్తం కూడా నా ఒరిజినల్ అంటే రూట్స్ నుంచి వచ్చిన హెయిరే ఉంటుంది, కొంచెం బాగుంటుంది అనమాట. సో మొత్తం చేయించేసుకున్నాం, చూద్దాం. నేను రికమెండ్ చేసేది ఏంటంటే బంగ్లాదేశ్ వాళ్ళ దగ్గర ఎప్పుడు కూడా హెయిర్ కట్ అయితే చేయించుకోవద్దు. హెడ్ మసాజ్ వరకు ఓకే. ఇప్పుడు హెడ్ మసాజ్ చేయించుకుందాం అన్నా లేదు. ఆయన ఏం చేశాడంటే నాకు ఈ మొత్తం కూడా షేప్ పెట్టేశాడు కదా, అతను స్క్రబ్బు క్రీమ్ ఒకటి ఉంటుంది, అది అప్లై చేసేసి ఒక దువ్వానతో ఇట్లా ఇట్లా గీకాడు అనమాట స్కిన్ పైన. ఇక్కడ చూసుకుంటే కొంచెం మనకి ముక్కు పైన ఇట్లా వచ్చేసింది చూసారా, ఇంతకుముందు లేదు. ఒక దువ్వెనతో గీకడం వల్ల కొంచెం ఇక్కడ స్కిన్ ఎఫెక్ట్ అయింది, రఫ్ అయింది. వీళ్ళకి చేత కాదండి బాబు.
ఇది రికవర్ అవ్వడానికి మళ్ళీ అంత లేదన్నా కొంత టైం పట్టిద్ది. సో ఇక్కడ నుంచి కేవలం పెద్దవాళ్ళు మాత్రమే చూడండి, ఇక్కడ నుంచి చిన్నపిల్లలు అయితే స్కిప్ చేయండి. మీ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ నుంచి మీరు చూడండి, ఒక నాలెడ్జ్ పర్పస్ మీద మాత్రమే ఇక్కడ ఈ విధంగా జరుగుతుందని చెప్పి. ఇదిగోండి మసాజ్ పార్లర్లో. What happened? Why you covering? You not doing any mistake. Don't shy. Why she covering man? లోపల వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా ఉంటుందండి. ఈ మొత్తం కూడా ఇంకా ఈ బుకిట్ బింతాన్ అనే ఏరియాలో ఉన్నాయి అన్నమాట. ఈ రోడ్డు మొత్తం కూడా ఇంకా అదే అండి. ఎటు చూసుకున్నా ఈ క్లబ్బులే ఉంటాయి. వీటిలో సగం మన ఇండియన్ క్లబ్బులే ఉన్నాయండి. ఇక్కడ చూసుకోండి, హిందీలో అక్షరాలు కూడా ఉన్నాయి. ఇట్లాగా చూస్తున్నారు కదా. అంటే చాలా రోజులు అవుతుందండి ఇట్లాంటి షూట్ చేసి, కొంచెం భయం వేసింది, ఎందుకంటే కొడతారేమోనని నిజంగా. ఎందుకంటే అట్లా వీడియో తీయడం చాలా కష్టం. అసలు మలేషియాలో అది లీగలే కాదు, కానీ వాళ్ళు చేస్తున్నారు. సో మనము వీడియో తీస్తున్నాము. ఒక్క ఆఫ్రికా వాళ్ళు అయితే చాలామంది ఉన్నారండి ఇక్కడ, మీరు విజువల్లో చూసుకుంటున్నారు కదా. అలాగే ఇక్కడ కొంతమంది బంగ్లాదేశ్ అమ్మాయిలు అయితే ఉన్నారండి. వాళ్ళు మేము భారతీయ స్త్రీలం అని చెప్తున్నారు. ఎక్కడ ఏంటని అడిగితే కోల్కతా అంటున్నారు. మ్యాటర్ ఏం లేదు, ఇప్పుడు ఆ అమ్మాయి కోల్కతా అంటుంది. కోల్కతాలో అందరూ బెంగాలీ మాట్లాడతారు, బంగ్లాదేశ్లో అందరూ బెంగాలీ మాట్లాడతారు. సో కోల్కతా అంటే నమ్మేస్తారని అనుకుంటుంది, కానీ ఆ అమ్మాయి బంగ్లాదేశే. అలా ఏంటంటే వాళ్ళంతా కూడా మేము ఇండియన్స్ ఇండియన్స్ అని చెప్పుకుంటున్నారు. ఒక ఇండియన్ అమ్మాయి అనేది ఇట్లా విదేశాల్లోకి వచ్చి అట్లా ఉండడం అనేది చాలా అరుదుగా చూస్తాం మనం, జరిగిన పని అది. సో ఇక్కడ నుంచి కూడా కొన్ని విజువల్స్ అయితే కనపడతాయండి, మీకు జూమ్ చేసి చూపిస్తాను రోడ్ల మీద. అదిగోండి అక్కడ దూరంగా మీకు కనపడుతుందా, అమ్మాయిలు అయితే నుంచొని ఉన్నారండి. ఇద్దరు అమ్మాయిలు. అబ్బాయిలు వస్తే ఇప్పుడు వాళ్ళు చూద్దాం ఎలా కదిలిస్తారేంటో. మనం ఉండే హాస్టల్ నుంచి పైనుంచి ఒక ఫారినర్ నడుచుకుంటూ వస్తున్నాడు ఇప్పుడు. ఆ అమ్మాయిలు కదిలిస్తారా? వాడే చూసుకుంటూ వెళ్తున్నాడు అమ్మాయిలకెళ్ళి. వాడు ఆగాడు అక్కడ. ఒక గొంతులో అమ్మాయి ఉందండి, ఒక అమ్మాయి. అదిగోండి లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళి ఇంకా డీలింగ్ మాట్లాడుకోవడం అనమాట. బయటికి వచ్చేసాడు. రేట్ అడిగాడు, లేదు ఇంకా. మీకు ఇవన్నీ చూపించడానికి గల ముఖ్య ఉద్దేశం ఇక్కడ ఉన్నది ఉన్నట్టుగా మీకు చూపించాలి. నా కళ్ళతో నేను చూసే ప్రతిదీ మీకు చూపించాలండి. సో ఒక నాలెడ్జ్లా భావించండి, వేరే దేశాల్లో ఉండే ఈ విధంగా ఉందని చెప్పి. ఏ దేశం నుంచి ఎక్కువ మంది వచ్చి ఈ విధమైన రంగాల్లోకి దిగుతున్నారంటే ఇంకా ఆ టైప్ అంటే అర్థం చేసుకోండి. ఆ టైప్ అంటే ఒక లైంగిక సంబంధించిన కార్యక్రమాలు అన్నమాట. బర్మా అండి, బర్మా వాళ్ళు ఉన్నారు ఆ విధంగా అక్కడ, వియత్నాం వాళ్ళు ఉన్నారు, అలాగే బంగ్లాదేశ్ వాళ్ళు అమ్మాయిలు, ఇంకా ముఖ్యంగా ఆఫ్రికా కెన్యా అమ్మాయిలు, తాంజానియా అమ్మాయిలు, ఉగాండా అమ్మాయిలు వీళ్ళైతే ఉన్నారు. మీరు వీడియోలో చూసుకోవచ్చు. ఒక అమ్మాయి నన్ను మామూలుగా అడిగి వచ్చి అడిగింది, వెళ్దాం పద రూమ్కి ఇది అని చెప్పింది. నేను అన్నా కదా లేదు, నేను వెళ్ళాలి బాయ్ అని చెప్పి వచ్చేసాను. ఎక్కడ ఏంటి అని అడుగుతుంది. నేను సరదాగా నైరోబి అన్నాను, చెయ్యి వదిలేసింది. ఇంక అర్థమైపోయింది, ఓహో వీడికి మొత్తం తెలుసులే అంటే. ఆ అమ్మాయిది కూడా కెన్యా, ఇంకా జస్ట్ ఒక రాయేసా వదిలేసింది, అర్థమైపోయింది. ఇంకా ఈ విధంగా అయితే జరుగుతుంది మొత్తం కూడా నైట్ టైం. ఇప్పుడు టైం వచ్చేసి ఇక్కడ 1 అవుతుందండి. ఈ విధమైన కార్యకలాపాలు వచ్చేసి శుక్రవారం, శనివారం, ఆదివారం జరుగుతాయి. మిగతా రోజుల్లో కూడా జరుగుతాయి, కానీ ఇంత రేంజ్లో అయితే ఉండదు, ఈ టైం వరకు అయితే ఉండదు అనమాట. ఇప్పుడు ఇక్కడ రేట్ల గురించి మాట్లాడతానండి. ఈ మసాజ్ పార్లర్లో అన్నిట్లో కాదు, కొన్నిట్లో చేస్తున్నారు. మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి మనం వాళ్ళ దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళి మీ దగ్గర మసాజ్ ఉందా అని అడగాలి. అంటే మసాజ్ రా అంటారు వాళ్ళు. స్పెషల్ మసాజ్ ఉందా అని అడగాలి. స్పెషల్ అంటే ఇంకా ఆ టైప్ అనమాట. వాళ్ళు అంటారు హ్యాండ్ అని అంటారు, హ్యాండ్ ఒక టైపు. వాళ్ళు మామూలు మసాజ్ వచ్చేసి ఫుల్ బాడీ మసాజ్ బయట ఎక్కడైనా కానీ ఒక 60 రింగెట్లు అయితే ఛార్జ్ చేస్తున్నారు, అంటే 1200 రూపాయలు. కానీ వీళ్ళు జస్ట్ ఆ హ్యాండ్ అంటే తెలుసు కదా మీకు, ఇంకా హస్తప్రయోగం అది చేసి ఆ మసాజ్ చేసినందుకు 150 రింగెట్లు అంటండి. ఏది మసాజ్ పార్లర్లో. లేదు మీకు సంపూర్ణ లైంగిక సుఖం కావాలి అనుకుంటే కనుక 500 రింగెట్లు అంటున్నారు. 500 రింగెట్లు అంటే సుమారుగా 10,000 రూపాయలు అండి. అంత అయితే అనవసరం, బొక్క. 10,000 రూపాయలు అంటే అండి థాయిలాండ్లోనే చాలా తక్కువ రేటు ఉందని చెప్పుకోవచ్చు ఇక్కడతో కంపేర్ చేస్తే. ఈ విధంగా అయితే రేట్లు ఉన్నాయి ఇక్కడ. పోతే ఈ మసాజ్ పార్లర్లో ఇలా నడుస్తుంది. లేదు అటు సైడ్ వెళ్తే బంగ్లాదేశ్ అమ్మాయిలు అటు కూడా ఉన్నారు, కొంతమంది వియత్నాం అమ్మాయిలు, థాయిలాండ్ అమ్మాయిలు అటు సైడ్ కూడా ఉన్నారు. వాళ్ళు ఏంటంటే 150 రింగెట్స్ అనమాట వాళ్ళు ఫిక్స్డ్ రేటు. ఒక గంట వస్తారంట. ఏది సంపూర్ణ లైంగిక దానికి సంబంధించి ఒక గంట వస్తారంట. గంటకు గాను 150 రింగెట్లు. హోటల్ అయితే మనమే తీసుకోవాలంట. హోటల్ వచ్చేసి ఒక గంటకింత అని అక్కడ చుట్టుపక్కల ఉంటాయండి. గంటకి 30 రింగెట్లు, గంటకి 25 రింగెట్లు, 30 రింగెట్లు, లేదంటే 50 రింగెట్లు అని ఉంటుంది. మాట్లాడుకొని వెళ్ళాలన్నమాట. ఆ విధంగా అయితే ఇంకా నడుస్తుంది ఇక్కడ ఈ బుకెట్ బింతాన్ అనే ఏరియాలో. అదిగోండి ఆ చివరి నుంచి అక్కడి నుంచి ఇక్కడ ఈ చివరి వరకు ఇక్కడ అమ్మాయిలు ఉన్నారు కదా, వీళ్ళ వరకు ఆఫ్రికా వాళ్ళు చూసారు కదా, వీళ్ళ వరకు జరుగుతుంది అన్నమాట ఆ టైప్ ఆఫ్ కార్యక్రమాలు. మనం వీడియో తీయడం చూసారండి, వెళ్ళిపోతున్నారు వాళ్ళిద్దరూ వీడియో తీస్తున్నాం అని చెప్పి. ఎందుకంటే మలేషియాలో అలాంటి కార్యక్రమాలు లీగల్ అయితే కాదు, కానీ చేస్తున్నారు. వెనక్కి తిరిగి చూస్తుంది ఆవిడ. మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియో ఇక్కడ నుంచి నేను మన భారతదేశం అయితే వెళ్తున్నాను, దానికి సంబంధించి వీడియో ఉంటుంది, మలేషియా నుంచి ఇండియా వెళ్ళేది. సో చాలా రోజులు అవుతుందండి వెళ్ళి, చూద్దాం. ట్రావెలింగ్కే అంకితం చేశాను చాలా రోజులు, వెళ్ళిపోదాం. ఇక్కడ ఎక్కువసేపు ఉండడం రైట్ కాదు, ఎందుకంటే వీడియో తీస్తున్నాం కదా.